హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముప్పై ఒకటి జనవరి రెండు వేల పది తర్వాత పదవీ విరమణ చేసిన వారు త్వరలో మరియు త్వరలో రిటైర్ అయ్యేవారు ఈ విషయం గమనించకపోతే తీవ్ర నష్టమే. మరి ఏంటనే వివరాలు పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ కమ్యూటేషన్ రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి జరుగుతున్న తీవ్ర అన్యాయంపై పూర్తి వివరణ. తెలియకుండానే నష్టపోతున్నారా అనేది చూద్దాము. జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది తర్వాత ప్రభుత్వ సర్వీస్ నుండి ప్రతి పదవి విరమణ పొందిన అలాగే భవిష్యత్తులో రిటైర్ కాబోతున్న ఉద్యోగులు పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో ఒక కీలకమైన చాలా కానీ చాలామంది గమనించని అంశం కారణంగా ఆర్థికంగా గణనీయంగా నష్టపోతున్నారు అనే మాట వాస్తవము. సో ప్రభుత్వం మారిన ఒకే ఒక్క నిబంధన పెన్షనర్ల జేబులకు ఎలా చిల్లు పెడుతుందో అనేది, దాని పర్యవసానాలు ఏంటి మరియు పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అసలు కమ్యూటేషన్ అంటే ఏమిటి? ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ తర్వాత వారి నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని అంటే గరిష్టంగా నలభై శాతం వరకు వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదు పొందే వెసులుబాటుని కమ్యూటేషన్ అని అంటారు. ఉద్యోగి తన నెలవారీ పెన్షన్లో కొంత మొత్తాన్ని కమ్యూట్ చేస్తారు అనమాట. సో కమ్యూట్ చేయకపోతే రాసి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. మన మన డీడీఓ గారికి ఇట్లా మాకు కమ్యూటేషన్ అవసరం లేదని రాసి ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. కమ్యూటేషన్ తీసుకునేవారు ఎంత తీసుకుంటున్నాం అనేది, ఎంత మొత్తానికి తీసుకుంటామని కూడా రాసి ఇవ్వాల్సి ఉంటుంది. లిఖితపూర్వకంగా సమర్పించాల్సి ఉంటుంది. ఇంకా ఆ మొత్తానికి ఒక అంటే ప్రభుత్వం ఏదైతే ఒక నిర్దిష్ట ప్యాక్ ఫ్యాక్టర్తో గుణించి ఏకమొత్తం లంసమ్ అమౌంట్ అయితే ఉద్యోగికి ఆ పదవి విరమణ సమయంలో చెల్లిస్తుంది. ప్రభుత్వం తీసుకునేది ఆ సో మళ్ళీ రికవరీ చేసేదండి, ప్రభుత్వం రికవరీ చేస్తుందన్నమాట. ఆ ఏకమొత్తం అంటే మనకు ఒకసారిగా అమౌంట్ ఏదైతే లంసమ్ అమౌంట్ ఇచ్చారో దానికి బదులుగా కమిట్ చేసిన పెన్షన్ భాగాన్ని పదహైదు సంవత్సరాల పాటు అంటే గరిష్టంగా నూట ఎనభై నెలలు నెలవారీ పెన్షన్ నుంచి అయితే అమౌంట్ను తగ్గిస్తూ రికవరీ చేసుకుంటూ ఉంటుంది. ఇక పదహైదేళ్ల తర్వాత ఆ భాగాన్ని తిరిగి పునరుద్ధరించి పూర్తి పెన్షన్ అయితే తిరిగి చెల్లిస్తుంది పెన్షనర్కి. సో నూట ఎనభై నెలలు దాటిన తర్వాత మళ్ళీ మన హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ ఎంతైతే ఉంటుందో అదైతే వస్తుంది. ఒకవేళ మామూలుగా పెన్షన్కి ఇచ్చేది సర్వీ లాస్ట్ డ్రాన్ బేసిక్ పేలో అంటే మనం సర్వీస్లో ఉన్నప్పుడు లాస్ట్ బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్గా ఇస్తారు. సో ఈ ఫిఫ్టీ పర్సెంట్ని మనం సో మనం సర్వీస్లో ఉన్నప్పుడు నలభై వేల రూపాయలు లాస్ట్ డ్రాన్ బేసిక్ పే అనుకుంటే ఇరవై వేల రూపాయలు పెన్షన్గా ఇస్తారనమాట. సో ఇందులో మనం గరిష్టంగా నలభై శాతం వరకు పెన్షన్ కమిట్ చేసుకోవచ్చు. సో ఈ ఎవరైతే సర్వీస్ పెన్షనరు ఈ కమిట్ చేస్తారో అమౌంట్, కొంత అమౌంట్ సపోజ్ ఒక ఎనిమిది వేల రూపాయల వరకు కమిట్ చేసుకోవచ్చు. ఇక్కడ నూట ఎనభై నెలలు అయితే ప్రభుత్వం రికవరీ చేస్తుందన్నమాట ప్రతి నెల. ఒకవేళ ఒక వంద నెలలు కట్టి తర్వాత సర్వీస్ పెన్షనరు మరణించినట్లయితే మిగిలిన ఎనభై నెలలను ప్రభుత్వం రికవరీ చెయ్యదన్నమాట. సో వంద నెలలు ఎంతైతే రికవరీ చేసిందో ఆ అమౌంటే ఇంకా ఫైనల్, మిగతా అమౌంట్ రికవరీ చెయ్యరు, చేయకూడదు అనమాట. తర్వాత మనకు ఫ్యామిలీ పెన్షన్కి అప్లై చేసుకునే అర్హత ఉంటుంది. సో ఫ్యామిలీ పెన్షన్కి లాస్ట్ డ్రాన్ బేసిక్ పే అంటే ఇందులో సర్వీస్ పెన్షన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు, ఫ్యామిలీ పెన్షన్కి థర్టీ పర్సెంట్ అయితే ఇస్తారనమాట. సో ఇందులో థర్టీ పర్సెంట్ అండి, అంటే ఫ్యామిలీ పెన్షన్కి పెన్షనర్కి పన్నెండు వేల రూపాయలు అట్లా వస్తుందన్నమాట. సో ఈ పన్నెండు వేల ఎనిమిది వేలు అనేది తీసేయరు అనమాట, ఎట్టి పరిస్థితుల్లో తీసేయరు. ఇది మొత్తము ఫ్యామిలీ పెన్షనర్కే దక్కుతుంది. దీనిపైన D R, additional quantum of pension, medical allowance ఇవన్నీ కూడా ఎక్స్ట్రా అయితే రావడం జరుగుతుంది. సో కుటుంబ పెన్షన్కి ఇచ్చేదే తక్కువ అమౌంట్ కాబట్టి ఇక కమ్యూటేషన్ అమౌంట్ను ఎట్టి పరిస్థితుల్లో రికవరీ అనేది చెయ్యరనమాట. ఒకవేళ ఒక నెలే కట్టి మరణించినా కూడా రికవరీ అనేది చేయకూడదు అన్నమాట, అదే నిబంధన. ఇక రెండు వేల పదిలో వచ్చిన మార్పు వివాదానికి మూలం అయింది. రెండు వేల పది వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సులు అమల్లోకి వచ్చాక అంటే ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది నుంచి పెన్షన్ కమ్యూటేషన్ లెక్కింపు విధానంలో ఒక వివాదాస్పదమైనటువంటి మార్పు చోటు చేసుకుంది. అదే కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ లేదా మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ను గణనీయంగా తగ్గించడం జరిగింది. దీని ప్రభావం ఒక ఉదాహరణతో అయితే అర్థం చేసుకుందాము. Case one, January thirty first two thousand టెన్కి ముందు రిటైర్ అయిన వారికి పాత ఫ్యాక్టర్ ఉండేది. అంటే ఒక ఉద్యోగి తన పెన్షన్లో ఒక రూపాయి అంటే ఒక రూపాయికి తను కమిట్ చేసిన ప్రతి ఒక్క రూపాయికి అతనికి లభించే అమౌంట్ ఒక రూపాయి మీద నూట ఇరవై ఐదు రూపాయల యాభై రెండు పైసలు. సో ఇది కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అనేది పది పాయింట్ నాలుగు ఆరు ఇంటూ పన్నెండు నెలలుగా అయితే ఆధారపడి ఉండేది. అంటే ఉదాహరణకు ఒక వెయ్యి రూపాయలు కమిట్ చేశారనుకోండి, అతనికి వచ్చే అమౌంట్ లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. సో దీనికి బదులుగా ప్రభుత్వము ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున పదహైదేళ్ల పాటు నూట ఎనభై నెలలు రికవరీ చేస్తుంది.
ఇక కేసు టూ ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారి విషయంలో కొత్త ఫ్యాక్టర్ వచ్చింది. సో ఏదైనా ఉపయోగకరంగా ఉందంటే ఏం లేదు. అదే అదే వయసు గల ఉద్యోగికి వర్తించే కొత్త ఫ్యాక్టర్ను ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఒకటికి అయితే తగ్గించారు. దీని ప్రకారంగా ఇప్పుడు ఒక రూపాయి కమిట్ చేస్తే ఇప్పుడు వచ్చే అమౌంట్ వంద రూపాయల నలభై ఐదు పైసలు మాత్రమే. అంటే దాదాపుగా ఇరవై ఐదు రూపాయలు అయితే తగ్గిపోయింది ఇలా. అదే ఉద్యోగి వెయ్యి రూపాయలు కమిట్ చేశారనుకో, ప్రతి వెయ్యి మీద నెలకి పదహైదు సంవత్సరాల పాటు వెయ్యి రూపాయలు కమిట్ చేశారనుకోండి, వచ్చే అమౌంట్ లక్ష నలభై ఐదు వేలు మాత్రమే. అంటే ఇక్కడ ఇరవై ఐదు వేలు దాదాపుగా తక్కువ అయితే వస్తుందన్నమాట ప్రతి లక్ష రూపాయల పైన. సో అన్యాయం ఎక్కడ జరుగుతుంది? సో ఇది అన్యాయమే కాబట్టి ఎక్కడ జరుగుతుంది? సాధారణ గణితం చెప్తున్న నిజం ఏంటంటే, ప్రభుత్వం కమ్యూటేషన్ కింద ఇచ్చే ఏక మొత్తాన్ని కమ్యూటెడ్ వాల్యూను దాదాపుగా ఇరవై శాతం తగ్గించినప్పటికీ ఆ మొత్తాన్ని రికవరీ చేసే కాలం ఏదైతే ఉందో ఆ కాలాన్ని తగ్గించకుండా అట్లే పెట్టడం, ఇదే అసలు సమస్య. ఇది సహజ న్యాయ సూత్రాలకు సాధారణ గణితానికి కూడా విరుద్ధంగానే ఉంది. లాజిక్: ప్రభుత్వం ఇచ్చే మొత్తం తగ్గినప్పుడు రికవరీ చేసే కాలం కూడా దామాషా ప్రకారం తగ్గాలి. సో గణితం ప్రకారంగా గణిత శాస్త్రం ఏం చెప్తుందంటే, పాత విధానంలో నూట ఇరవై ఐదు రూపాయలు ఏక మొత్తానికి బదులుగా నూట ఎనభై నెలలు ఒక రూపాయి రూపాయి రికవరీ చేసేవారు. కొత్త విధానంలో వంద రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. దీనికి కూడా ఒక ఒక్కొక్క రూపాయి చొప్పున నూట ఎనభై నెలలే రికవరీ చేస్తున్నారు. సో ఒక సాధారణ నిష్పత్తి లెక్క ప్రకారంగా వంద రూపాయలు వచ్చినప్పటికి, అంటే వంద రూపాయల లంసమ్ అమౌంట్ ఇచ్చినప్పుడు రికవరీ చేయడానికి నూట నలభై నాలుగు నెలలు అంటే పన్నెండు సంవత్సరాలు మాత్రమే పెట్టాలి. అదే కరెక్ట్ అవుతుంది. కానీ ప్రభుత్వం ఇప్పటికీ పదహైదేళ్ల పాటే రికవరీ చేస్తూ ఉంది. దీనివల్ల పెన్షనర్లు చివరి మూడు సంవత్సరాలు అనవసరంగా అయితే తక్కువ పెన్షన్ పొందుతూ తీవ్రంగా నష్టపోతున్నారు. భవిష్యత్తులో రిటైర్ కాబోతున్న వారికి మద్దతుగా వారికి మరింత పెద్ద హెచ్చరిక. ప్రస్తుత రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు. ఈ వయసులో రిటైర్ అయిన వారికి చెల్లించే వర్తించే కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఇంకా తక్కువగా అయితే ఉంది. సో ప్రస్తుతానికి అరవై రెండేళ్లకు రిటైర్మెంట్ అయితే ఉంది, మనందరికి తెలిసిందే. సో ఇప్పుడు కమ్యూటేషన్ ఫ్యాక్టర్ వచ్చేసి ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది రెండు, అంటే మరింత తగ్గించారు. ఇప్పుడు ప్రతి ఒక్క రూపాయికి వచ్చే ఏక మొత్తం అమౌంట్ తొంభై ఐదు రూపాయలుగా అయితే ఉంది. సో నెలకు వంద రూపాయలు కంప్లీట్ చేస్తే పద్దెనిమిది తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రావడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం రికవరీ చేసేది వంద ఇంటూ నూట ఎనభై పద్దెనిమిది వేలు రికవరీ చేస్తుందన్నమాట. సో పెన్షన్ చెల్లిస్తున్న అదనపు మొత్తం వడ్డీ రూపంలో ఎంత ఉంటుందంటే ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు. అంటే దాదాపుగా ఎనభై ఎనిమిది శాతం అధికం వడ్డీతో అయితే సమానం. అంటే అతను ఏదైతే అమౌంట్ తీసుకుంటారో అంతకు ఎనభై ఎనిమిది శాతము ప్రభుత్వానికి వడ్డీ రూపంలో చెల్లిస్తున్నారు. ఇది ఏ ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలో వడ్డీ వసూలు చేసే వడ్డీ రేటు కన్నా ఎక్కువే. ఇది పెన్షనర్లు నిలువునా దోచుకోవడమేనని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిష్కార మార్గాలు ఏం చేయాలి? సంఘాల క్రియాశీలక పాత్ర. ఈ తీవ్రమైన సమస్యను పెన్షనర్ల సంఘాలు ఐక్యంగా క్రియాశీలక పాత్ర పోషించాలి. ఇది కేవలం వినతి పత్రాలతో ఆగే విషయం కాదు. ప్రభుత్వంతో నిర్మాణాత్మక చర్చలు, న్యాయ పోరాటం సుదీర్ఘంగా సాగే అవకాశం ఉన్నందున ఉత్తమ మార్గం ప్రభుత్వంతో చర్చలు జరపడమే. సంఘాల నాయకులు ఈ గుణ గణాంకాలు లాజిక్తో సహా ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు ఈ అన్యాయాన్ని వివరించాలి. ప్రధాన డిమాండ్, కమిటెడ్ వాల్యూ తగ్గించినందున దానికి అనుగుణంగా రికవరీ కాలాన్ని కూడా హేతుబద్ధంగా తగ్గించాలి అనే ఏకైక డిమాండ్ బలంగా వినిపించింది, వినిపించాలి. ప్రజాప్రతినిధులపై ఒత్తిడి. ఇలా వేలాది మంది పెన్షనర్లను ప్రభావితం చేసే అంశం కాబట్టి స్థానిక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రుల దృష్టికి తీసుకెళ్లి వారిపై ఒత్తిడి తేవాలి. ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి మరియు ఇప్పుడు ప్రస్తుతం రిటైర్ కాబోతున్న వారి పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో తీవ్ర అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం మార్చిన ఒకే ఒక్క నిబంధన వల్ల వారు ఆర్థికంగా ఎలా నష్టపోతున్నారో తెలుసుకోవాలి. పెన్షనర్ సంఘాలు ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వంతో తక్షణమే చర్చలు జరిపి రికవరీ కాలాన్ని హేతుబద్ధీకరించేలాగా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పోరాటంలో విజయం సాధిస్తే లక్షలాది మంది పెన్షనర్లకు ఆర్థికంగా ఎంతో మేలు అయితే జరుగుతుంది.